మంగళగిరి హైవే రోడ్లో మయూరి టెక్ పార్క్ మనం చూస్తున్నాం. నేషనల్ హైవే రోడ్లో పెద్దదైన నేషనల్ హైవే రోడ్డు, చెన్నై నుంచి కలకత్తా వరకు నేషనల్ హైవే రోడ్డు అన్నమాట ఇది. మయూరి టెక్ పార్క్ ప్రైవేట్ కంపెనీలకి ఈ టెక్ పార్క్లో రెంట్కి ఇచ్చి సాఫ్ట్వేర్ కంపెనీలని ప్రోత్సహిస్తారన్నమాట. IT కంపెనీలు ఆఫీసులకి లీజుకి ఇస్తారన్నమాట. ఈ సంస్థలో సాఫ్ట్వేర్లు, IT కంపెనీలు ఇవన్నీ వస్తాయి. ఈ కంపెనీ మొత్తం, ఈ మయూరి టెక్ పార్క్ మొత్తం ఏడు అంతస్తుల బిల్డింగ్ ఇది. నాలుగు లక్షల చదరపు అడుగులు. ఫేజ్ వన్ నిర్మాణం దాదాపుగా పూర్తి అయిపోయింది. గతంలో ఆపేశారు, గతంలో పనులు చేయలేదు. ఈ జనవరి నుంచి పనులు వేగవంతం చేశారు. త్వరలో ఇది ప్రారంభోత్సవం చేస్తారని కూడా చెప్తున్నారు. ప్రభుత్వం నిర్వహించే సంస్థలకు కానీ లేకపోతే ప్రైవేట్ సంస్థలు కానీ ఏవైనా సరే ఇక్కడ లీజుకు తీసుకొని ఈ టెక్ పార్కులో కార్యకలాపాలు సాగిస్తారన్నమాట. సాఫ్ట్వేర్ సంస్థలకి అదేవిధంగా నిర్మాణ రంగ సంస్థలకి ఈ పార్కులో లీజుకిచ్చి ప్రోత్సహిస్తారు. కార్పొరేట్ సంస్థలన్నీ కూడా ఇక్కడికి రానున్నాయి. ఏపీఐసిసి, IT టవర్లు ఇలాంటివన్నీ ఇక్కడికి వస్తూ ఉంటాయి అన్నమాట. దాదాపుగా ఏడు అంతస్తుల బిల్డింగ్ అనమాట ఇది. మయూరి టెక్ పార్క్ రెండు లక్షల చదరపు అడుగుల వైశాల్యం కల పెద్ద బిల్డింగ్ అనమాట ఇది. నేషనల్ హైవే మంగళగిరిలో మనం చూస్తున్నాం. ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవే, విజయవాడ చిలకలూరుపేట నేషనల్ హైవేలో ఈ మంగళగిరి ప్రాంతంలో మయూరి టెక్ పార్క్ నిర్మాణం చేశారు. ఈ టెక్ పార్క్ ప్రత్యేకత ఏంటంటే ఈ సమీపంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, అదేవిధంగా ఇక్కడ నుంచి వెలగపూడి సచివాలయానికి పది కిలోమీటర్ దూరంలో అమరావతి ఉండటం, గన్నవరం విమానాశ్రయం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండటం, ఏదైనా సరే ఇక్కడ రాకపోకలు సాగించడానికి ఎంతో అనువుగా కనిపిస్తుంది. అంటే ట్రాన్స్పోర్ట్ రంగం చాలా స్పష్టంగా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ప్రక్కనే నేషనల్ హైవేలో ఉండటం వల్ల రాకపోకలు సాగించడానికి అనుకూలమైన ప్రదేశంగా దీన్ని ఎంచుకొని ఇక్కడ నిర్మాణం చేపట్టారనమాట మంగళగిరిలో. భవిష్యత్తులో మంగళగిరి ఒక IT సెక్టర్గా, అంటే ఒక ఎలక్ట్రానిక్ సిటీగా రూపాంతరం చెందనుంది. అమరావతి రాజధానిలో మంగళగిరి ప్రాంతం ఎలక్ట్రానిక్ సిటీగా ఏర్పాటు చేయనున్నారు. ఆ దిశగా ప్రైవేట్ పనులు, ప్రైవేటు సాఫ్ట్వేర్ సంస్థలు అన్నీ కూడా త్వరలో ఇక్కడికి వస్తాయని ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ దిశగా ఇక్కడ చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయని కూడా చెప్తున్నారు.
హైదరాబాదు మాదాపూర్ మోడల్గానే ఈ ప్రాంతంలో కొన్ని ఉద్యోగ అవకాశాలు ఇక్కడ యువతకి కల్పిస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా మరిన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా, సాఫ్ట్వేర్ సంబంధించిన కార్యాలయాలు కూడా ఈ సంస్థలో, ఈ మయూరి టెక్ పార్క్లో ఏర్పాటు చేయనున్నారు. వచ్చే రెండు నెలల్లో పనులు పూర్తి అయిపోతాయి. దాదాపుగా పూర్తి అయిపోయినాయి. ఫినిషింగ్ వర్క్ చేస్తున్నారు. నేషనల్ హైవే ప్రక్కనే ఉండటం వల్ల ఈ మయూరి టెక్ పార్క్ మీద ప్రైవేట్ కంపెనీ దృష్టి పడిందనే చెప్పాలి. విజయవాడ గుంటూరుకి విజయవాడ గుంటూరు కన్నా ప్రత్యామ్నాయంగా మంగళగిరిలో హైవే రోడ్డు కలిసి రావడం వల్ల అందరికీ అనుకూలమైన విధంగా ఈ నేషనల్ హైవే ఉండటం వల్ల కూడా ఈ పార్క్కి డిమాండ్ పెరిగిందనే చెప్పాలి. మయూరి టెక్ పార్క్ మంగళగిరి ఏదైనా సరే ఒక IT sector ఇక్కడ ఏర్పాటు కానుందన్నమాట త్వరలో. ఎందుకంటే మంగళగిరి ఈ అమరావతి రాజధాని సమీపంలో ఉంది కాబట్టి ఎలక్ట్రానిక్ సిటీగా ఈ మంగళగిరిని చూస్తున్నారు. ఈ దిశగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో ఎన్ఆర్ఐ సంస్థలతో మాట్లాడి మరిన్ని కంపెనీలు వచ్చే విధంగా కృషి చేస్తున్నారన్నమాట. చూడండి, ఇవన్నీ అపార్ట్మెంట్లు అనమాట. ఎదురుగా అపార్ట్మెంట్లు. ఇది national highway, Guntur Vijayawada national highway, speed highway అనమాట. ఈ చివర సర్వీస్ రోడ్డు. ఈ విధంగా విజయవాడ గుంటూరు రహదారి మార్గ మధ్యంలో మంగళగిరిలో ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుంది. అంటే ట్రాన్స్పోర్ట్ పరంగా చాలా కన్వీనియంట్ కనిపిస్తుంది అనమాట. ఇబ్బంది లేకుండా లోపల కూడా పార్కింగ్ ప్రదేశం చాలా ఉంది. అన్ని వసతులు కలుగజేశారన్నమాట ఈ టెక్ పార్క్లో. నలభై ఏడు నెంబర్ బస్సు డైరెక్ట్గా ఇటు నుంచి ఎన్ఆర్ఐ మీదుగా మంగళగిరి బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఎన్ఆర్ఐకి, ఈ ఎలక్ట్రానిక్ సిటీకి, IT పార్కుకి, ఎయిమ్స్కి, విజయవాడకి, ఈ అన్నిటికీ మధ్య మార్గంగా ఇటు గుంటూరు విజయవాడకి మధ్య మార్గంగా ఉండటం వల్ల ఈ ప్రాంతం భవిష్యత్తులో అభివృద్ధి చెందే ఎలక్ట్రానిక్ సిటీగా మనం చెప్పుకోవచ్చు. ఈ సమీప ప్రాంతంలోనే జనసేన కేంద్ర కార్యాలయం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ప్రధాన కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇదే లైన్లో ఉండటం వల్ల మరింతగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. విజయవాడ నుంచి డైరెక్ట్గా ఇటుగా వెళ్ళిపోతూ ఉంటాయి లగ్జరీ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు అన్నీ ఇటు వెళ్ళిపోతాయి. ఆ కనిపించేది మంగళగిరి కొండ, మంగళాద్రి పుణ్యక్షేత్రం, శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారి ఆ కొండ మీద కనిపిస్తూ ఉంటారు. ఆ స్వామివారికి చూడటానికి వెళ్ళేందుకు ప్రత్యేకంగా నారా లోకేష్ గారు బస్సులను ఏర్పాటు చేశారు తన సొంత నిధుల నుంచి. ఈ విధంగా ఒక బస్సు ఎన్ఆర్ఐ మీదుగా ఇటుగా వెళ్ళి లక్ష్మీనరసింహస్వామి వారి ఘాట్ రోడ్డు మీదకి వెళ్తుందన్నమాట. ఈ విధంగా బస్ స్టాండ్ కలుపుకుంటూ వస్తుందన్నమాట. ఈ విధంగా రెండు బస్సుల్ని నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ప్రవేశపెట్టారు. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది యాత్రికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు కాబట్టి మంగళగిరి ఒక టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేయనున్నారు. ఎందుకంటే లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయం ఇక్కడ ఉంది కాబట్టి సుదూర ప్రాంతాల నుంచి చాలామంది టూరిస్టులు వస్తున్నారు. వారికి కూడా అనుకూలంగా ఉండే విధంగా మంగళగిరి పట్టణాన్ని రూపొందన చేస్తున్నారు. ఈ విధంగా మంగళగిరి హైవే రోడ్లో మనం ఎలక్ట్రానిక్ సిటీగా కాబోయే మయూరి టెక్ పార్క్ మనం చూస్తున్నాం. భవిష్యత్ తరాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ ప్రైవేట్ కంపెనీలు ఇక్కడికి వస్తాయని ఒక అంచనా వేస్తున్నారు. వచ్చే రెండు మూడు నెలల్లో ఇక్కడ కొన్ని IT కంపెనీలు ప్రారంభం జరుగుతుందని కూడా చెప్తున్నారు. దాదాపుగా పనులు పూర్తి అయిపోయాయి. ఎందుకంటే గతంలో పనులు ఆగిపోయాయి. గత జనవరి నుంచి పనులు వేగవంతం చేసి తుది దశకి పనులు చేకూరాయని చెప్పొచ్చు. పనులు దాదాపుగా అయిపోయినాయి. ఇక ప్రారంభోత్సవం చేయటమే ఆలస్యం అన్నమాట. ఏదైనా సరే ఈ దిశగా మంగళగిరి మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చర్యలు తీసుకొని ఎన్ఆర్ఐలతో మాట్లాడి మరిన్ని కంపెనీలు మంగళగిరికి వచ్చే విధంగా కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ఈ దిశగా హైదరాబాదు మోడల్గా మంగళగిరిలో కూడా ఒక ఎలక్ట్రానిక్ సిటీ, IT పార్కులు రావటం వల్ల ఈ మయూరి టెక్ పార్క్కి మరింత గిరాకీ పెరిగిందని చెప్పవచ్చు. చూడండి, మంగళగిరి పాయింట్ ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోతాయి ఇవన్నీ. విజయవాడ గుంటూరు మార్గ మధ్యంలో మంగళగిరి నగరపాలక సంస్థ.